మహిళల వన్డే వరల్డ్ కప్ రసవత్తరంగా కొనసాగుతోంది. సెమీస్ రేసులో నువ్వా నేనా అన్నట్లు జట్లు పోటీ పడుతున్నాయి. అయితే ఇప్పటికే మూడు జట్లు సెమీస్ బెర్త్ను ఖరారు చేసుకున్నాయి. చివరి బెర్త్ అయిన నాలుగో స్థానం కోసం గట్టి పోరు నెలకొంది. ఈ ప్రపంచ కప్లో భారీ అంచనాలతో బరిలోకి దిగింది Teamindia. అయితే జట్టుకు సెమీస్ కష్టాలు వచ్చిపడ్డాయి. ఆరంభంలో రెండు విజయాలతో దూసుకెళ్లిన మహిళల జట్టు అంతే వరుసగా మూడు పరాజయాలను మూటగట్టుకుంది. దీంతో సెమీస్ బెర్త్ కోసం కష్టపడాల్సి వస్తుందని చెప్పాలి. Teamindia సెమీస్ చేరాలంటే ఏం చేయాలో చూద్దాం. భారత జట్టు ప్రస్తుతం 4 పాయింట్లతో నాలుగో స్థానంలో ఉంది. న్యూజిలాండ్తో అక్టోబర్ 23న, Bangladesh తో అక్టోబర్ 26న భారత్ ఆడాల్సి ఉంది. భారత్ సెమీస్ చేరాలంటే, ఏ పంచాయతీ లేకుండా ఉండాలంటే కివీస్ బంగ్లాపై భారత్ గెలిస్తే చాలు, సెమీస్ బెర్త్ ఫిక్స్ అయిపోతుంది. ఒక్క మ్యాచ్లో గెలిచి సెకండ్ మ్యాచ్లో ఓడినా ఛాన్స్ ఉంది. ఇతర జట్ల ఫలితాలపై ఆధారపడాల్సి ఉంటుంది. ఇప్పుడున్న జట్ల కంటే మంచి రన్ రేట్ సాధించాలి. లేదంటే అన్ని సర్దుకొని ఇంటికి పోవాల్సిందే. ఒకవేళ రెండు మ్యాచ్ల్లో ఓడినా సెమీస్ అవకాశాలు లేనట్టే. అయితే ప్రపంచ కప్లో ఇప్పటివరకు జరిగిన మ్యాచ్ల్లో న్యూజిలాండ్ ఒక్క మ్యాచ్లోనే గెలిచింది. మరో రెండు మ్యాచ్ల ఫలితాలు తేలలేదు. దీంతో కివీస్ జట్టుకు 4 పాయింట్లు వచ్చి చేరాయి. ఇక న్యూజిలాండ్ ఆడే తర్వాతి రెండు మ్యాచ్ల్లో గెలిస్తే మాత్రం భారత్కు బిగ్ షాక్ ఇచ్చినట్లే. సెమీస్ ఆశలు గల్లంతే. భారత్ను వెనక్కు నెట్టి సెమీస్లోకి దూసుకెళ్తుంది. మరోవైపు శ్రీలంక కూడా పోటీలోకి వచ్చింది. పాక్తో జరిగే మ్యాచ్లో పాక్ గెలిస్తే భారత్కు మేలు జరుగుతుంది. శ్రీలంక గెలిస్తే సెమీస్ రేసులో నిలుస్తుంది. ప్రపంచ కప్లో ఇప్పుడున్న పాయింట్ల ప్రకారం ఇప్పటికే పాక్, బంగ్లా ఇంటి ముఖం పట్టాయి. ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, సౌత్ ఆఫ్రికా జట్లు semifinal చేరిన సంగతి తెలిసిందే. హర్మన్ప్రీత్ సేన గెలిచి సెమీస్ చేరాలంటే జట్టు కూర్పు మార్పు చేంజ్ కావాల్సిందే. గత మూడు మ్యాచ్ల్లో చేతి వరకు వచ్చిన విజయాలను ఓటమిగా మలుచుకుంది. తప్పుల నుంచి నేర్చుకోవడం లేదు. తడబాటుకు గురవుతూనే ఉంది. ఇప్పటికే వన్డే ప్రపంచ కప్ కీలక దశకు చేరుకుంది. భారత జట్టు గెలవాలంటే తప్పకుండా ప్రతి మ్యాచ్లో విజయం సాధించాలి. తన వ్యూహాలు మార్చుకోవాలి. సెమీస్ చేరాలంటే ఒకటే మార్గం, రెండు మ్యాచ్ల్లో మెరుగైన రన్ రేట్తో గెలవాలి. అప్పుడే భారత్కు తడబాటు లేకుండా సెమీస్ చేరుతుంది. Thank you for watching. మా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.